నమస్కారం. ధనుర్మాస నైవేద్యాలు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. dhanurmasam వైష్ణవ భక్తులకు పరమ పవిత్రమైన మాసం. ఈ మాసంలో తిరుప్పావైని పఠిస్తారు. అలాగే ప్రతి ఇంటి ముంగిట కూడా ముగ్గులతో నిండిపోతుంది. అలాగే ఈ మాసంలో ఆ విష్ణుమూర్తిని సూర్యోదయానికి ముందే అంటే మేల్కొలిపి ఆ విష్ణుమూర్తిని ఆరాధించి బాలభోగాన్ని సమర్పిస్తారు. మరి ఇంతటి విశిష్టమైన మాసంలో నైవేద్యాలు కూడా ప్రత్యేకమే. మరి ధనుర్మాసంలో నివేదించాల్సినటువంటి నైవేద్యాలు ఏమిటి, వాటిని ఏ విధంగా వండుకోవాలి, ఏ విధంగా సమర్పించాలి ఇత్యాది అంశాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ అనంతలక్ష్మి గారు. వారితో మాట్లాడి ఈ విషయాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ముందుగా ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా కూడా విష్ణు భక్తులందరూ ఎంతో నిష్టగా ఈ నెల రోజుల పాటు కూడా ఆ విష్ణుమూర్తిని ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణుమూర్తిని ఏ విధంగా మనం ఆరాధించాలి?
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. ధనుర్మాస ప్రారంభ దినం నుండి విష్ణుభక్తులే కాదు, శ్రీ వైష్ణవ సంప్రదాయానుయాయులు తప్పనిసరిగా పాటించి తీరవలసినదిగా వారికి ఆదేశం ఇవ్వబడినటువంటిది ఈ ధనుర్మాస వ్రతం. ఈ ధనుర్మాస వ్రతాన్ని సుమారుగా 1200 సంవత్సరాల క్రితం గోదాదేవి అని మనం చెప్పుకుంటూ ఉండేటటువంటి ఆవిడ ఆముక్తమాల్యద సూడికుడత్తనాంచియార్ అనే పేరుతో ప్రఖ్యాతి పొందినటువంటి ఆవిడ ఆచరించి ఒక మానవకాంత ఈ భౌతిక శరీరంతో ఉండి సాధన చేసి భగవంతుల్లో జ్యోతిస్వరూపంగా లీనం కావడానికి అవకాశం ఉంది అని నిరూపించింది. ఆ విధంగా నిరూపించటానికి సాధనగా ఆవిడ చేసినటువంటిది ధనుర్మాస వ్రతం. దీనిని ధనుర్మాసంలో చేస్తాం గనక మనం dhanurmasam అంటున్నాం.
అవును.
ఆవిడ చేసినప్పుడు దాని గురించి శ్రీవ్రతం, మార్గళి వ్రతం అనేటటువంటి పేరుతో పిలుచుకున్నది. అప్పుడు ఆవిడ చేసింది ఏమిటంటే, ప్రతిరోజు తెల్లవారుజామున లేచి చక్కగా స్నానం చేసి చెలులందరినీ పిలిచి మనమందరం మళ్ళీ కొలనులో స్నానం చేద్దాం రండని పిలిచి అందరూ కలిసి కొలనులో స్నానం చేసిన తరువాత అక్కడ ఉన్నటువంటి కలువ పూలు మొదలైనవి తీసుకుని, ఆ తర్వాత తోటలో ఉన్న పూలు తీసుకుని వాటన్నింటినీ కూడా దండలల్లి అవి బాగున్నాయో లేదో తన మెడలో ధరించి బాగున్నాయి అనిపించినవి మాత్రమే స్వామికి అర్పణ చేసేది.
ఓ
ఆముక్తమాల్యద సూడికుడుత్తనాంచియార్ అనేటటువంటి పేర్లకు అర్థం తాను ధరించినటువంటి పూలని భగవంతుడికి ఇచ్చింది అని.
ఇచ్చింది అని.
ఈ ఇచ్చేటటువంటి సందర్భం ఎప్పుడు మొదలైందంటే మార్గశిర మాసంలో మొదటి రోజున మొదలైంది. ఇంకా రాత్రి పూర్ణిమ తాలూకు వెన్నెల ఆ తెల్లవారుజామున ఉన్నది. అప్పుడు ఆవిడ ప్రారంభించింది. అందుకే మొదటి పాసురం మార్గళి తింగళ్ అని మొదలవుతూ ఉంటుందన్నమాట. అందులో ఆవిడ చేసింది ఏమిటంటే ప్రతిరోజు చెలులను నిద్రలేపేది. ఆ నిద్ర లేపేటప్పుడు స్నానం చేద్దాం రండి అని పిలిచేది. పిలుస్తూ స్నానం చేసి స్వామిని అర్చిద్దామని చెప్పి 30 రోజులు 30 పాటలు చెప్పింది.
పాసురాలు.
వాటిని పాసురాలు అంటారు. పావై అంటే కూడా వ్రతం అని అర్థం. అంతేకాకుండా ప్రాచీనమైనటువంటి తమిళ భాషలో ఉన్నటువంటి ఒకానొక ఛందస్సు అని అర్థం. ఆవిడ ఈ విధంగా పాటల మాలతోనూ తాను ధరించిన పూలమాలతోనూ కూడా స్వామిని అర్చించిందండి. ఇది ధనుర్మాసంలో చేసేటటువంటిది. ఆ విధంగా గోదాదేవిలాగా మనం సశరీరంగా భగవంతుడిలో లయమైనా కాకపోయినా శరీరం వదిలిన తర్వాతన్నా భగవంతుడిలో లయం కావాలి అంటే ఆవిడ చేసినటువంటి వ్రతాన్ని అనుసరిస్తే బాగుంటుంది అని చెప్పి అందరూ కూడా తప్పనిసరిగా ధనుర్మాస ప్రారంభం రోజు నుండి ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇందులో భాగంగా చేసే పని ఏమిటంటే తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానం చేసి, స్నానం అయిన తరువాత మన మందిరం, దేవుడి మందిరంలో అర్చన చేసుకుని, అర్చన అయిన తరువాత తులసి దగ్గర దీపం పెట్టాలి.
ఓ.
ఎందుకు అంటే తులసికి కూడా పూజ చేయాలి ప్రత్యేకంగా. కారణం ఏమిటంటే గోదాదేవి తులసి తోటలో దొరికింది.
ఓహో.
అందుకే ఆవిడని ప్రార్థించేప్పుడు మంగళం పలికేటప్పుడు మాతా చేత్ తులసి పితా యది తవ శ్రీ విష్ణు చిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామాయది జ్ఞాతారస్తనయాస్తదుక్తి సరసస్తన్యేన సంవర్ధితా గోదాదేవి కథంత్వమన్యమనిశం సాధారణ శ్రీరసి అని చెప్తారు. గోదాదేవి లభించింది తులసి తోటలో గనక తులసి ఆవిడ తల్లిగా పరిగణించి ఆవిడ దగ్గర తులసికి ప్రత్యేకంగా పూజ చేసి దీపం పెట్టి చేయాలి.
హ్మ్.
ఇదంతా అయ్యేటప్పటికి ఎంత అవ్వాలి? నక్షత్రాలు ఉండాలి.
ఓహ్!
ఇవన్నీ మామూలు పూజలు చేసినా ధనుర్మాస పూజల విశిష్టత ఏమిటంటే తప్పనిసరిగా ఒక అన్నప్రసాదం చేసి దేవుడికి నివేదన చేయాలి.
హ్మ్.
తర్వాత మధ్యాహ్నం మళ్ళీ మామూలుగా పూజ చేసుకున్నాక మహానివేదనకి వండే రకరకాలైనటువంటి పదార్థాలు ఉన్నా ఉదయం మాత్రం తప్పనిసరిగా నివేదన చేయాలి.
దాన్నే బాలభోగం అంటారా?
సాధారణ బాలభోగం ఇది సూర్యోదయానికి ముందు అయిపోవాలి.
హ్మ్. ఓకే.
అది ఈ బాలభోగం ఎందుకు చేస్తారు? పేరులోనే ఉంది కదా, బాల, చిన్నపిల్లవాడికి చేసే భోగం.
హ్మ్. ఓకే. అంటే అక్కడ దేవుడిని చిన్న పిల్లడిగా మనం అనుకుంటామా?
అవును, విల్లిపుత్తూరులో ఉన్నటువంటి స్వామి వటపత్రసాయి కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి అని చెప్పినట్టు ఆయన అక్కడ ఎంత పిల్లవాడుగా ఉంటాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా దిశమోలు అనుకుంటా బట్టలు కూడా ఉన్నాయో లేదో, అప్పుడే పుట్టాడు, బొడ్డు కోసారో లేదో, బొడ్డు కోసారంతే.
ఓహ్! ఓహ్!
అలా ఉండి కాలి చేతితో కాలివేలు నోట్లో పెట్టుకున్నటువంటి చంటి పిల్లవాడు అదే రూపంలో ఉంటాడు.
ఓహ్!
మరి అటువంటి వాడిని ఆరాధించినప్పుడు చిన్నపిల్లవాడికి కొంచెం పెట్టాలి కదమ్మా తప్పనిసరిగా.
హ్మ్. పెట్టాలి.
అందుకని బాలభోగం.
బలభోగం.
ఆ బాలభోగం చేసి నివేదన చేసిన తర్వాత అందరికీ పంచుతారు. వీలైనంత వరకు పిల్లలు ఎవరుంటే వాళ్ళకి దాన్ని పెట్టడం ప్రధానం.
హ్మ్. ఓకే. హ్మ్.
అందుకే మనకి పల్లెటూళ్ళల్లో విష్ణువాలయాలు ఉన్నాయంటే dhanurmasam రాగానే పిల్లలు పరుగు పరుగును పరుగును గుడికి పరిగెడతారు, ఎందుకే ప్రసాదాలు పెడతారు అని చెప్పి.
ప్రసాదాల కోసం వెళ్తారు.
అవి చాలా రుచిగా కూడా ఉంటాయి, చక్కని రుచికరమైనటువంటి పదార్థాలు పెడతారమ్మా.
హ్మ్.
అందుకని తప్పనిసరిగా మహానివేదన మిగిలినవన్నీ కాక వండినటువంటి నివేదన పదార్థం ఒకటి తప్పనిసరిగా నివేదన చేయాలి.
సూర్యోదయానికి ముందే అయిపోవాలి.
సూర్యోదయానికి ముందు అయిపోవాలమ్మా.
హ్మ్. అమ్మ, అలాగే ఈ ధనుర్మాసంలో స్వామివారికి మనం నివేదించే ప్రసాదాలకు కూడా చాలా విశిష్టత ఉంది.
అవునమ్మా, ఉంది.
అయితే ఎటువంటి ప్రసాదాలను ఆ స్వామికి మనం నివేదిస్తాం?
చిన్నపిల్లలకి ఏం పెడతామమ్మా? బలం కలిగేవి పెడతాం, ఆరోగ్యకరంగా ఉండేవి పెడతాం.
అవును. హ్మ్.
అటువంటి ఆరోగ్యకరమైనటువంటి బలవర్ధకమైనటువంటి ఆహారాలే పిల్లలకి పెట్టడం. పొద్దున మామూలుగా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఏం పెడతామమ్మా? చద్దన్నం అని పెట్టేవాళ్ళు పూర్వకాలం.
అవును. హ్మ్.
ఇప్పుడు మనం మానేసాం కానీ పాశ్చాత్య దేశాల వాళ్ళు చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిదని చెప్పి వాళ్ళు మొదలుపెట్టారు. కానీ ఆ చద్దన్నం అంటే మరి దేవుడికి రాత్రి వండింది పెట్టలేం కనుక అప్పటికప్పుడు వేడివేడిగా, అందులో చలికాలం చలేస్తూ ఉంటుంది, అట్లాంటప్పుడు వేడివేడిగా పెడితే ఇష్టంగా తింటాడని చెప్పి ప్రధానంగా మొట్టమొదటి ఏది పెట్టినా చెప్పేది ఏమిటి?
పెట్టలేము. హ్మ్. అవును. హ్మ్.
కట్టె పొంగలి అని చేస్తారు.
కట్టె పొంగలి.
పొంగల్ రెండు రకాలు ఉంటుంది కనుక అందులో కారంగా ఉండేది కటు పొంగలి లేక కట్టె పొంగలి.
హ్మ్. ఆ!
అంటే పెసరపప్పు, బియ్యం, నెయ్యి, మిరియాలు, శొంఠి పొడి లేక అల్లం, ఇంగువ ఇవన్నీ కలిపి పూర్వకాలం సైంధవ లవణం వేసేవారు, ఇప్పుడు మామూలు ఉప్పు వేసి చేస్తారు.
హ్మ్. వేసేస్తున్నాం.
దీనికి కూడా ఒక కొలతలు ఉన్నాయి.
ఓహ్!
మామూలుగా ఎట్లా పడితే అట్లా చేయడం కాదు. ఒక కప్పుడు పెసరపప్పు తీసుకుంటే దానికి 2 రెట్లు లేక 3 రెట్లు బియ్యం తీసుకుని 6 రెట్లు నీళ్లు పోసి ఇదంతా మెత్తగా అయ్యేదాకా ఉడుకుతూ ఉంటే మళ్ళీ పెసరపప్పు ఎంత తీసుకున్నారో అంత నెయ్యి వేయాలి.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓహో!
నెయ్యి వేసి మెత్తగా ఉడుకుతూ ఉండగా అంతకుముందే చక్కగా వేయించి పెట్టుకున్నటువంటి అది కానీ లేక అది బాగా ఉడుకుతూ ఉన్నప్పుడు కానీ అందులో నేతిలో
హ్మ్. హ్మ్. ఓకే.
వేయించినటువంటి ఒక్క రవ్వ ఇలా చితకాలంతే, పూర్తిగా మెత్తగా కాకూడదు, అలాని గట్టిగా ఉండకూడదు.
హ్మ్.
అలా ఒక్క రవ్వ పలుకుల్లాగా ఉండేటట్టుగా చితక్కొట్టినటువంటి మిరియాలు, ఇంగువ, అల్లం ముక్కలు, కరివేపాకు, ఇంకా మన శక్తి సామర్థ్యాల కొద్దీ జీడిపప్పు, తరువాత బాదం పప్పు, ఇటువంటివన్నీ వేసి నేతితో చక్కగా వేగుతూ ఉంటే ఈ వేడివేడిగా ఉన్నటువంటిది ఆ ఉడుకుతున్నటువంటి బాగా మెత్తగా ఉడికినటువంటి దాంట్లో వేసి అప్పుడు తగినంత ఉప్పు వేసి పెడతారు.
మిరియాలు. హ్మ్. బాదం పప్పు. హ్మ్. ఓకే.
ఇందులో ఇంగువ కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం.
హ్మ్.
ఎందుకంటే పెసరపప్పు అరగాలి అంటే ఇంగువ తప్పనిసరి, అల్లం తప్పనిసరి.
ఉండాలి.
అల్లం కాకపోతే సొంటి పొడి అయినా పర్వాలా.
హ్మ్.
ఇలా చేసినటువంటిది ఇంత నెయ్యి ఓడుతూ చేయాల్సిందే, నెయ్యి లేకుండా చేస్తే కట్టి పొంగలి కాదు అది.
హ్మ్. కాదు. హ్మ్.
ఇది మొదటి రోజున పెడతారు.
హ్మ్.
మొదటి రోజునే కాక మళ్ళీ వీలైనప్పుడల్లా ఇంకా కొంతమంది ఎలా ఉంటుందంటే ప్రతిరోజు కట్టె పొంగలి ప్రధానం,
ఓహ్! దాంతో పాటు ఇంకేదైనా ప్రసాదం.
ఇంకేదన్నా ఇలా పెట్టేటటువంటి వాటిల్లో పులిహోర చేస్తారు, ఆ తరువాత చక్కెర పొంగల్ చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓహ్!
చక్కెర పొంగల్ కూడా బియ్యము, పెసరపప్పు, దాంట్లో కూడా చాలా చక్కెర పొంగల్ అంటే చక్కెర పొంగలి.
పులిహోర కూడా. హ్మ్. హ్మ్.
చక్కెర అంటే మనం వాడేటటువంటి చక్కెర కాదు.
ఆ!
ఈ చక్కెర అసలు దేవుడికి నివేదనకి దేనికి వాడకూడదు. మనం ఈ రోజులో మిశ్రీ అంటూ ఉంటున్నాం కదా, పటిక బెల్లం అంటాం, దానిని మాత్రమే పొడుంచేసి వాడతారు.
పటిక. ఆ! ఓహ్!
అటువంటిది వేసి చక్కగా తయారు చేస్తారు. అందులో కూడా మిరియాలు, అల్లం ముక్కలు కాక, ఉప్పు కాక, దాని బదులు జీడిపప్పు, ద్రాక్షపళ్ళు, బాదం పప్పు, పచ్చకర్పూరం, యాలుకలు, నెయ్యి చాలా ఇవన్నీ వేసి చక్కగా చేస్తారు.
హ్మ్. మిగతావన్నీ. హ్మ్. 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 నెయ్యి ప్రధానం. హ్మ్.
ఇవన్నీ ఇది చక్కెర పొంగలి, అలాగే పులిహోర.
హ్మ్.
ఇవి చేయడం 15 రోజుల వరకు.
ఓహ్!
15 రోజుల వరకు దద్దోజనం కానీ పరమాన్నం కానీ
వాడరు.
వాడరు.
ఓ
పాలు పాల పదార్థాలు వాడరు 15 రోజుల వరకు.
15 రోజుల వరకే.
ఎందుకంటే రెండో పాసురంలో ఆ గోదాదేవి చెప్తుంది, తాము పాటించేటటువంటి వ్రత నియమాలలో నెయ్యున్నోం పాలున్నోం అంటుంది.
ఓ
మేము నెయ్యి పాలు వాడమంటుంది. ఎందుకు వాడరు? గోకులంలో ఉన్నటువంటి నెయ్యి పాలు అన్నీ కూడా గోవులన్నీ కృష్ణుడివే గనక ఇవి కూడా కృష్ణుడివే, అందువల్ల మేము వాడమంటుంది.
వాడం.
దీనికి తర్వాత ఒక చిన్న ఇది కూడా పెడుతుంది ఆవిడ, ఒక మంచి పోటీ కూడా పెడుతుంది, పందెం కూడా పెడుతుంది, తర్వాత చాలా చేస్తానని.
ఆహా! ఓకే.
అయ్యాక ఆ తర్వాత వీటిని వాడచ్చు. ఈ కట్టు పొంగలి లేక కట్టె పొంగలి అనేది ప్రతిరోజు ప్రధానంగా పెట్టుకుంటూ ఈ పులిహార కానీ చక్కెర పొంగలి కానీ ఇది ఆ తర్వాత రోజుల్లో దధ్యోదనం లాంటిది చేస్తూ 27వ రోజున కూడారై అంటారు.
హుహు.
అంటే కూడని వాళ్ళని కూడా కూర్చుకునేటటువంటి వాడు.
ఓహ్!
అంటే ఎవరు, మేము దేవుడి దగ్గరికి రాము, మాకు దేవుడు అక్కర్లేదు, మేము ఈ వ్రతం చెయ్యం అని మొండితనంగా ఉండే వాళ్ళందరినీ కూడా ఆదరించి దగ్గరికి తీసుకునేవాడు కృష్ణుడు.
అవును. <chuckles>
భగవంతుడు అందరినీ ఆదరిస్తాడు కదమ్మా, వీళ్ళు నా వాళ్ళు వీళ్ళు కాదు అని ఉండదు కదా.
అవును.
అట్లాంటి రోజున ఆ రోజు ప్రత్యేకంగా పరమాన్నం వండుతారు.
హ్మ్.
ఈ పరమాన్నానికి ఒక లెక్క కూడా ఉంది.
ఆహా!
ఆవిడ ఒకప్పుడు అడిగింది, మిల్లిపుత్తూరులో ఉన్నటువంటి ఈ వటపత్రశాయికి మొక్కుకుంది, రంగనాథుడితో తన వివాహం గనక చేయించినట్టయితే నెయ్యి మోచేతుల నుండా నెయ్యి కారుతూ ఉండేటటువంటి పరమాన్నాన్ని నీకు గంగళాల కొద్దీ ఇస్తాను అని మొక్కుకుంది.
హ్మ్. ఓహ్!
గంగాళం అంటే తెలుసు కదా, రెండు పక్కల ఇలా పట్టుకుని పెద్ద పాత్ర ఉంటుంది.
పెద్దది. ఆ! అవును.
అందుకే ఇప్పటికి కూడా శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించే ఆలయాల్లో దేవుడికి నివేదన చేయడానికి గంగాళం షేపులో ఉండే వాటినే వాడతారు కదా.
వాడతారు.
ఇటు రెండు పక్కల చెవులు ఉంటాయి, ఇలా కింద మట్టుండి గిన్నెలాగా ఉంటుంది, దాన్ని గంగాళం అంటారు.
హ్మ్. ఇలా పట్టుకొని అవును. హ్మ్.
కానీ ఆవిడ చేయలేదు అది. ఈ లోపల అనుకున్నట్టుగా రంగనాథుడితో వివాహమైంది, రంగనాథుడిలో ఆవిడ కలిసిపోయింది, చేసే అవకాశం లేదు.
ఓకే. హ్మ్. లేదు.
సరే, ఆ మొక్కు తర్వాత ఇంకొక ఆయన తీర్చాడు.
హ్మ్.
ఎవరు? గోదాదేవిని తన సోదరిగా భావించుకునేటటువంటి రామానుజాచార్యుల వారు, భగవద్ రామానుజులు అంటామే ఆయన.
ఆ! అవును.
ఎప్పుడన్నా ఒక అమ్మాయి తను ఏదన్నా ఒక మొక్కు తీర్చుకోవాలని అనుకుని తీర్చుకోకుండా శరీరం వదిలితే పుట్టింటి వారు అంటే తప్పనిసరిగా తల్లిదండ్రులు కానీ భర్త కానీ పిల్లలు కానీ ఎవరైనా ఆ మొక్కు తీర్చొచ్చు.
చెయ్యాలి. హ్మ్.
అందుకని ఆయన వందల గంగాళాల పరమాన్నాన్ని, పెద్ద పెద్ద గంగాళాలతో పరమాన్నాన్ని వడ్డించి మా సోదరి మొక్కు తీర్చుకుంటాను తీర్చుకున్నాడు ఆయన.
హ్మ్. ఆ!
ఆ 27వ రోజున దాన్ని కూడారని చెప్పినటువంటి రోజున ప్రసాదాన్ని ఈవిడంటుంది, మాకు కోరిక ఉంది, కూడని వాళ్ళందరినీ కూర్చేటటువంటి ఓ కృష్ణ,
హ్మ్.
నీతో కలిసి మేము పరమాన్నం తినాలనుకుంటున్నాం.
ఓహ్!
ఎందుకంటే నెయ్యి పాలు వాడమని చెప్పిందిగా, అందుకని నీతో కలిసి తినాలనుకుంటున్నాం, విడిగా మేము తినం.
వాడమని చెప్పారు. అవును. హ్మ్.
కలిసి కూడా ఎలా తినాలి? అక్కడ చెప్పిన మాటే, తింటూ ఉంటే నెయ్యి మోచేతుల్లో కారాలట.
ఓహ్!
అంటే నెయ్యి ఇలా తీసుకుంటే నెయ్యి ఎంత ఉండాలంటే పరమాన్నంలో ఇట్లా తీసుకుంటే నెయ్యి ఉండి ఇలా చేత్తో నోట్లో పెట్టుకోబోతుంటే చేతి నుంచి ఇట్టించి కారాలి.
కారాలి.
అట్లా కారుతూ ఉన్నట్టు పొన్నాకుల్లో పెట్టుకుని నీతో కూర్చుని తినాలని.
హుహుహు.
పొన్న చెట్టు ఆకులు నున్నగా మందంగా ఉంటాయి ఆకులు, వాటిల్లో పెట్టుకుని తినాలి.
ఆ!
అందుకే 27వ రోజున కూడారై చేసేటప్పుడు పొన్నాకుల్లో పరమాన్నం చేసి నివేదన చేస్తూ ఉంటారు. ఇలా పొన్నాకుల్లో పెట్టేటటువంటిది కూడా వీటన్నిటిలో ఈ పరమాన్నాలన్నింటిలో కూడా పచ్చకర్పూరం ప్రధానం, యాలకులు ఉంటాయి.
హ్మ్. యాలకులు,
సరే, మిగిలినట్టు జీడిపప్పు, దాన్ని ఏమంటారు, ద్రాక్ష పళ్ళు, ఎండు ద్రాక్షలు, బాదం పప్పు లాంటివన్నీ ఉంటాయి.
నెయ్యి ఇవన్నీను.
ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉండేటటువంటి వీటిని ఆ రోజు అది ప్రధానమైన, మిగిలిన అన్ని రోజుల్లోనూ కూడా తప్పనిసరిగా ఈ కట్టె పొంగల్ చేస్తారు, పైన ఇంకా చేస్తారు.
హ్మ్.
ఈ మధ్యకాలంలో మొదట్లో సంప్రదాయం ఎలా ఉండేదో తెలియదు కానీ తిరుమలలో మాత్రం రకరకాలైనటువంటి తీపి పదార్థాలు వాటికి అనుగుణంగా అనుపానంగా చేయడం మనకు కనపడుతూ ఉన్నది.
హ్మ్.
జిలేబీలు చేస్తారు, తీపి రొట్టెలు చేస్తారు.
ఓహ్! హ్మ్.
అంటే మన మామూలు దిబ్బ రొట్టెల్లాగానే ఉండి తీపి ఉంటాయి అన్నమాట.
తీపిగా బెల్లంతో చేస్తారు.
ఇట్లాంటి బెల్లంతో బెల్లం రొట్టె లేక తీపి రొట్టె అంటారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
ఓకే.
ప్రతిరోజు కూడా మహానివేదన కాక ఇలాంటివి చేయడం ప్రధానం.
చేయడం. ఈ తిరుప్పావై అని చెప్పి రోజుకో పాసురంతో పూజ చేస్తారు, చదువుతూ ఉంటారు కదా! ఇలా రోజుకో పాసురం లెక్కన రోజుకో నైవేద్యం మనం సమర్పించాలా? అంటే ఈ రోజు ఒకటి చేస్తే రేపు ఇంకొక రకం చేయాలి అని.
అలా ఏం లేదమ్మా.
హ్మ్.
ఆ విధంగా వీటిల్లో ఏదో ఒకటి అయితే మొదటి 15 రోజుల్లో వరకు మాత్రం ఇది వాడరు.
హ్మ్. హ్మ్.
27వ రోజు మాత్రమే తప్పనిసరిగా పరమాన్నం వండడం అన్నది కనపడుతూ ఉంటుంది.
పరమాన్నం వాడతారు. హ్మ్.
ఇక్కడ ఇంకొక విశేషం ఉందమ్మా. ఈ శ్రీ వైష్ణవ సంప్రదాయంలో అంటే ధనుర్మాస వ్రతం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాటించే నియమం ఏమిటంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది.
హ్మ్.
వంట చేసేటప్పుడు ముక్కుకి గుడ్డ కట్టుకుని చేస్తారు.
అవును. వాసన పీల్చకూడదు.
ఆ వాసన పీల్చకూడదు. అప్పటికే తాను వాసన పీలిస్తే స్వామివారికి నివేదన చేసేటప్పటికీ అది ఉచ్చిష్టమైపోతూ ఉంటుంది.
ఎంగిలైపోతుందనా? హ్మ్.
ఎందుకంటే భగవంతుడు ఎలా స్వీకరిస్తాడు? మనం ఇచ్చినటువంటి పదార్థాన్ని వాసన ద్వారా స్వీకరిస్తాడే తప్ప ప్రత్యేకంగా మనం పెట్టే దాంట్లో ఒక మెతుకు కూడా తగ్గదు, బరువు కూడా తగ్గదు.
ద్వారానే ఆ! అవును. తినలేరు కదా! అవును.
బరువు తగ్గదు కానీ విలువ పెరుగుతుంది, విలువ పెరుగుతుంది.
అవును. <chuckles> హ్మ్.
కనుక ముక్కుకి గుడ్డ కట్టుకుని చేస్తారు. ఇంకొక ప్రధానమైన విషయం ఏమిటంటే ఏం నివేదన చేయాలన్నా వండిన తర్వాత దాని మీద ఒక తులసి దళం వేయకపోతే స్వామి స్వీకరించటట.
ఓహ్! ఎంత మంచి నైవేద్యం చేసినా
ఎంత మంచి నైవేద్యమైనా సరే స్వామి స్వీకరించాలంటే ఒక తులసి దళం వేయాలి దాని మీద.
హ్మ్. వేయాల్సిందే.
మీరు చూడండి, గమనించినట్టయితే ఎంత ప్రసాదం చేసినా పైన ఒక కనీసం ఒకటైనా తులసి దళం తప్పనిసరిగా dhanurmasam ఏమిటి, మిగిలిన సమయాల్లో కూడా అంతే. మిగిలిన సమయాల్లో కూడా ఆ విష్ణుమూర్తికి ఏది నివేదన చేసినా తప్పనిసరిగా తులసి దళం వేయాలంటారు.
అమ్మ, కొంతమంది ప్రసాదాలు వండేటప్పుడు మాట్లాడకూడదు అంటారు, నిజమేనా?
నిజమేనమ్మా. అసలు ఊపిరే తగలకూడదు అని గుడ్డ కట్టుకున్నప్పుడు మాట్లాడితే ఏమవుతుందమ్మా? మాట్లాడుతూ ఉంటే ఎప్పుడన్నా నోట్లో నుంచి ఓ తుప్పరు రావచ్చు, మరి ఆ కట్టుకున్న గుడ్డ తీస్తాం గనక వాసన చూడొచ్చు, ఇవన్నీ అవుతాయి.
అవును.
అందుకని అసలు మామూలుగానే వంట చేసేటప్పుడు మాట్లాడద్దంటారు.
అవును.
అందులో దేవుడికి నివేదన చేసేటప్పుడు దైవాన్ని తలుచుకుంటూ చేయాలి తప్ప వేరే ఇతర వ్యాపకాలు ఉండకూడదు. అందుకే మీరు గమనించినట్టయితే ప్రసాదాలు ఎంత రుచిగా ఉంటాయమ్మా. మనం ఇంట్లో చేస్తాం పులిహార, ఆ రుచి వస్తుందా?
చాలా రుచిగా ఉంటుంది. రాదు.
ఆ కట్టె పొంగల్ ఇంట్లో చేసుకుంటాం,
గుడిలో ప్రసాదానికి ఆ స్పెషాలిటీ ఉంటుంది.
ఆ రుచి ఉంటుంది. ఎందువల్ల వీళ్ళు ఏమన్నా రుచి చూస్తారా?
చూడరు.
రుచి చూడరు, కనీసం వాసన కూడా చూడరు. ఎందువల్ల అంటే భగవంతుని అనుగ్రహం దాని మీద ప్రసరించటం వల్ల ఆ రుచి దానికి వచ్చిందని చెప్తారు. ఆ కారణంగా ఆయన అనుగ్రహం ప్రసరించాలి అంటే మనం అప్పటికే దాన్ని రుచి చూసినా వాసన చూసినా ఎంగిలైపోయింది కదా, ఆయన ఎందుకు తీసుకుంటాడు?
అయిపోయినట్టే.
అందువల్ల ముక్కు గుడ్డ కట్టుకుంటారు, ఆ పైన తులసి దళంతో దానిని పవిత్రీకరించి అప్పుడు నివేదన చేస్తారు.
పవిత్రంగా
ఇదంతా ఎప్పుడైపోవాలి?
సూర్యోదయానికన్నా ముందే.
సూర్యోదయానికన్నా ముందైపోవాలి. ఇది అయిన తర్వాత తులసి దగ్గర పూజ చేస్తారు.
ఆహా! ముందు దేవుడికి నివేదన అయిపోయాక మనం తులసి దగ్గర దీపం పెట్టి పూజ చేయాలి.
పూజ చేస్తారు.
అలాగే అమ్మ, అందరిలో ఉండే ప్రశ్న ఏంటంటే, ఆ విష్ణుమూర్తికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి నైవేద్యం ఏంటి? తెలిస్తే అదే మేము రోజు వండి పెడతామని అనుకుంటూ ఉంటారు కదా! బాగా ఇష్టమైనదేంటి?
దేవుడికి ఇష్టమైంది ఒకటి ఏదైనా ఇష్టం ఉంటే రోజు అదే పెడతారా ఏంటి?
<chuckles> హ్మ్.
విసుగురాదు, ఎంత ఇష్టమైందైనా విసుగెత్తదు.
అవును.
కానీ స్వామివారికి కానీ ఏ దేవతామూర్తికైనా ఇష్టమైనటువంటి ప్రసాదం ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నం అమ్మ.
పరమాన్నం. హ్మ్.
అందులో బెల్లమే వేయాలి, ఆవు పాలు, మిగిలినటువంటివన్నీ మీ ఇష్టం.
హ్మ్.
నెయ్యి తగినంత నెయ్యి వేయాలి. పరమాన్నానికి ఉన్నటువంటి రుచి దేనివల్ల వస్తుందంటే మనం పాలల్లో అన్నం వేసేసి పరమాన్నం అనుకుంటాం, కానీ నేతితో ఉడికినప్పుడే దానికి ఆ రుచి వస్తుంది.
హ్మ్.
నెయ్యి దాంట్లో మళ్ళీ మిగిలినటువంటివన్నీ వేస్తారు, అన్ని రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు వేస్తారు.
వీళ్ళు వేస్తారు.
ఎందుకంటే విష్ణుమూర్తి భోగప్రియుడు, ఆయనకు అలంకారం ఇష్టం, సుగంధ ద్రవ్యాలు ఇష్టం, పువ్వులు ఇష్టం.
హ్మ్. ఇష్టం. అవును.
అలాగే ప్రసాదాలు కూడా వైష్ణవాలయాల్లో మనకి చక్కని ప్రసాదాలు దొరుకుతాయి. ఇంకా చాలామంది ఇవన్నీ చేయలేక దేవాలయాల్లో కానీ కొన్ని చోట్ల కానీ పిల్లలు కదా ప్రధానంగా వచ్చి తినేది, అందుకని ఉడికించినటువంటి శనగలని చక్కగా తిరగమాతలో వేసి ఉడికించిన శనగలు పెట్టడం, ఇలాంటి రకరకాలైనటువంటి ప్రసాదాలు చేసి స్వామివారికి ఇస్తారు. ఏది పెడితే తినడమ్మా భగవంతుడు?
హ్మ్.
ఆయనకి చాలా ఇష్టం. నివేదన అంటేనే మనల్ని మనం నివేదించుకోవడం. మనల్ని మనం పూర్తిగా నివేదించుకున్నామంటే మళ్ళీ లౌకిక ప్రపంచంలో ఉండం గనక దీనికి ప్రతీకగా ఒక పదార్థాన్ని నివేదన చేస్తాం.
ఏది వండినా అందులో తులసి దళం అంటూ ఖచ్చితంగా వేసుకోవాలి.
తప్పనిసరిగా తులసి దళం వేయాల్సిందే, అప్పుడు మాత్రమే స్వామి స్వీకరించడం అవుతుంది.
హ్మ్. అలాగే ఈ మాసంలో కృష్ణయ్యను కూడా శ్రీ మహావిష్ణువుగా మనం కొలుస్తూ ఉంటాము.
అవునమ్మా.
అలాగే ఆయనకి ఇష్టమైనటువంటి వెన్న, అటుకులు ఇవన్నీ కూడా నివేదిస్తూ ఉంటాం కదా! మరి ఏ సందర్భంలో కృష్ణయ్యకు ఇవి సమర్పిస్తాం మనం?
అమ్మా, ఇది మామూలుగా నిత్యకృత్యంగా ప్రత్యేకంగా చేసేటటువంటి పూజ ధనుర్మాసంలో ఇది ఏది దేవుడికి పొద్దున్నే బాలభోగం చేయడం.
హ్మ్. బాలభోగం చేయడం.
ఇది అయిన తర్వాత ఇది పెద్దవాళ్ళు చేస్తారు, లేదా కొంతమంది పిల్లలు చేస్తారు.
హ్మ్.
కానీ మన ప్రాంతం అంతా చేసేది ఏమిటంటే, నిజానికి ఇదంతా తమిళ ప్రాంతంలో ప్రారంభమైనటువంటిది. ఎందుకంటే ఆవిడ పుట్టినటువంటిది శ్రీ విల్లిపుత్తూరు.
హ్మ్.
ఆ విల్లిపుత్తూరు పూర్తిగా తమిళం. ఈ తిరుప్పావై కూడా తమిళంలోనే ఉంటుంది.
అవును.
అక్కడి నుంచి మనకంతా కూడా ఎక్కడైతే విష్ణు భక్తులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా వ్యాపించింది ఇది.
హ్మ్.
కానీ ఇవేవి చెయ్యని వాళ్ళు కూడా చేసే పని ఉంది.
ఓహ్!
dhanurmasa vratham చెయ్యని వాళ్ళు కూడా, అందరూ చేయాలనే నియమం లేదు కదా, చెయ్యని వాళ్ళు కూడా చేసేది ఏమిటంటే నెలపట్టడం అంటాం ధనుర్మాస ప్రారంభం నుంచి.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ రోజు నుంచి నెల రోజుల పాటు పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఆ ముగ్గుల్లో గొబ్బెమ్మల్ని పెడతాం.
హ్మ్.
ఈ గొబ్బెమ్మలు ఆవు పేడతో తయారు చేసినవి. వాటిని తీసుకొచ్చి వాటి మీద ముగ్గులేసి పువ్వులు పెట్టి వాటికి నివేదన చేస్తాం. ఆ నివేదన ఏముంటుందంటే సాధారణంగా పిల్లల కోసం అటుకులు బెల్లం అక్కడ పెడతారు పెద్దవాళ్ళు.
ఓహ్! హ్మ్.
ఆ తీసుకొచ్చి ఇన్ని అటుకులు ఇంత బెల్లం ఆ గొబ్బెమ్మలకి నివేదన చేసి అక్కడ పెడతారు. గొబ్బెమ్మలు అంటే ఎవరు? గోపికలు.
అవును.
అందులో తల్లి గొబ్బెమ్మ, పిల్ల గొబ్బెమ్మ, చుట్టూతా మామూలువి.
పిల్ల గొబ్బెమ్మ. అవును.
తల్లి గొబ్బెమ్మ యశోద, పిల్ల గొబ్బెమ్మ కృష్ణుడు, ఆ చుట్టుపక్కల ఉన్నది నందగోకులంలో ఉండేటటువంటి గోపికలు.
గోపికలు. హ్మ్.
కనుక ఈ కృష్ణుడికి పెట్టేది ఏమిటి? అటుకులు.
అటుకులు.
అందువల్ల అది కూడా సరిగ్గా అప్పుడే వరి పంట ఇంటికి వస్తుంది కనుక ఆ తడి వడ్లతో గనక అటుకులు చేస్తే బాగా వస్తాయి మామూలు అప్పటికన్నా.
హ్మ్. హ్మ్.
ఎట్లాగో నానబోయాలి కదా, తడి వడ్లు చాలా బాగుంటాయి.
అవును.
అలా వచ్చినటువంటి తప్పనిసరిగా అందరూ ధనుర్మాస ప్రారంభానికన్నా ముందు పల్లెల్లో పంటలు ఉన్న వాళ్ళు వడ్లతో అటుకులు చేసి పెడతారు.
అటుకులు చేస్తారు.
ఈ అటుకుల మీద కొంచెం బెల్లం ముక్క వేసి చిన్నపిల్లలు నైవేద్యం పెడతారు. సుబ్బి గొబ్బెమ్మ శుభమునియ్యవే అంటూ పాటలు పాడుకుంటూ మధ్య సాయంకాలం ఏమో సంధి గొబ్బెమ్మలు పెట్టుకుని ఊళ్ళో వాళ్ళంతా ఒక చోట చేరి అక్కడ కృష్ణ సంబంధమైనటువంటి పాటలే పాడతారు.
ఆ! పాటలు పాడుకుంటూ. హ్మ్.
ఎలా వచ్చనమ్మ కృష్ణుడు ఎలా వచ్చని, మాయదారి కృష్ణుడు వచ్చి మహిమ చేసిన అంటూ కృష్ణ సంబంధమైన పాటలే పాడతారు.
హ్మ్. హ్మ్.
ఇంకా చెరుకు గడ తెచ్చి ముక్కలు చేసి అది కూడా నైవేద్యం పెడతారు.
అవును. ఎక్కువ చూస్తాం ఈ మాసంలో.
దేనికి? ఈ గొబ్బెమ్మలకి ఈ చెరుకు ముక్కలు అంటే గడగడ పెట్టరు, దాన్ని తీసి చక్కగా కొడవలతో చెక్కేసి చిన్న ముక్కలు చేసి ఆ ముక్కలు, అలాగే రేగిపళ్ళు, ఇవన్నీ కూడా నివేదన చేస్తారు.
హ్మ్. చెక్కి చిన్న చిన్న ముక్కలుగా.
అక్కడ గొబ్బెమ్మల రూపంలో ఆయన్ని ఆరాధించినప్పుడు.
హ్మ్. మా చివరిగా మరి ఈ ధనుర్మాసంలో తిరుప్పావై ఎంత ప్రత్యేకమో నైవేద్యాల గురించి అన్నీ చెప్పారు. చివరిగా ఆ అమ్మను ఒక్కసారి స్మరించుకుందాం.
అలాగేనమ్మా, తప్పనిసరిగా ప్రతిరోజు ఆవిడ గురించి పూజ అంతా అయిన తర్వాత ఆవిడ ప్రధాన లక్షణాన్ని మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. మిగిలిన ఎవరికీ లేని ప్రత్యేకత అదే కదా గోదాదేవికి ఉంది.
అవును.
తాను ధరించిన పూమాలల్ని భగవంతుడికి అర్పించటం. నిత్యభూషా నిగమ శిరసా నిస్సమోత్తుంగ వార్తా కాంతో యస్య కచ విలలితై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్య శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకల జననీ సించతాం మామపాంగైః. స్వస్తి.
అమ్మ, ఈనాటి ధనుర్మాస ప్రత్యేక నైవేద్యాలు కార్యక్రమంలో భాగంగా అసలు ఈ మాసంలో ఎలాంటి నైవేద్యాలు పెట్టాలి, ఏ సమయంలో సమర్పించాలి, అలాగే ఏ విధంగా వండుకోవాలని ప్రత్యేకంగా కూడా తెలియజేశారు. ధన్యవాదాలు. వీక్షించారు కదండి, ఇది ఈనాటి dhanurmasam naivedyalu ప్రత్యేక కార్యక్రమం. మరో ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.